పూరి జగన్నాథ్ ఆలయాన్ని పోలిన నిర్మాణం, సుమారు పది కిలోమీటర్ల వరకు కనిపించే గోపురం, ఇవన్నీ ఎక్కడనుకుంటున్నారు? భువనేశ్వర్లోని లింగరాజు ఆలయంలోనేనండి. వెళ్ళిపోదాం పదండి. Welcome back to అక్క చెల్లి ఒక కూతురు. పూరి జగన్నాథ్ ఆలయాన్ని పోలి ఉంటుందండి ఈ ఆలయం. పది కిలోమీటర్ల దూరం వరకు ఈ ఆలయం గోపురం కనిపిస్తుంది. ఈ ఆలయంలో వందకు పైగా చిన్న చిన్న ఆలయాలు ఉంటాయండి. ఈ ప్రత్యేకతలన్నీ భువనేశ్వర్లోని లింగరాజు ఆలయంలోనే కనిపిస్తాయన్నమాట. ఈ ఆలయంలో స్వామి స్వయంభూగా కొలువు తీరారు. శివాలయాల్లో విష్ణుమూర్తి విగ్రహాలు అరుదుగా ఉంటాయి కదండి. అలాగే వైష్ణవాలయాల్లో శివలింగాలు తక్కువగా కనిపిస్తాయి. కానీ ఈ లింగరాజు ఆలయంలో మాత్రం శివలింగాన్ని హరిహరుల స్వరూపంగా భావించి పూజిస్తారు. అందుకే స్వామిని బిల్వదళాలతో పాటు తులసి దళాలతో కూడా పూజిస్తారండి. ఇప్పుడు చూస్తున్నది ఆలయం యొక్క ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ లో నుండే లోపలికి వెళ్తామన్నమాట. ఫోన్లకి కెమెరాలకి లోపలికి అనుమతి లేదండి. ఫోన్లు కెమెరాలే కాదండి, హిందువులు కాకుండా ఏ ఇతర మతస్థులకు కూడా లోపలికి పర్మిషన్ లేదనమాట. తర్వాత ఆలయం వ్యూ అంతా చూడడానికి ఒక ప్లేస్ ఉంటుంది. అటు నుండి వెళ్ళి మనం మొత్తం వ్యూ అంతా చూడొచ్చండి. గుడిలోకి వెళ్ళి స్వామితో పాటు చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆలయాలన్నీ దర్శించడానికి మనకి సుమారు గంటకు పైగా టైం పడుతుందండి. అందుకే ఈ ఆలయానికి వెళ్ళేటప్పుడు హడావుడిగా కాకుండా కొంచెం నిదానంగా వెళ్తే మనం ప్రతి చిన్న ఆలయాన్ని మంచిగా చూడొచ్చండి. ఇప్పుడు మనం వ్యూ చూడడానికి పక్కకు వెళ్తున్నాం కదా, అలా చూస్తూ ఈ ఆలయ స్థల పురాణం, ఆలయం గురించి గొప్పతనం అంతా తెలుసుకుందాం పదండి. ఈ ఆలయంలో శివుడికి విష్ణుమూర్తికి అర్చనలు జరుగుతాయండి. కళింగ రాజుల కళా నైపుణ్యాన్ని ప్రతిబింబించేలా నిర్మించిన ఆలయంలోని ప్రధాన గోపురం సుమారు పది కిలోమీటర్ల దూరం వరకు కనిపిస్తుందండి. సోమవంశరాజైన యయాతి కేసరి ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో నిర్మిస్తే ఆ తర్వాత గంగరాజులు అభివృద్ధి చేశారు. స్థల పురాణం గురించి తెలుసుకుందాం పదండి. ఒకసారి పరమేశ్వరుడు తనకు కాశీతో పాటు భువనేశ్వర ప్రాంతము ఇష్టమని పార్వతీదేవితో చెప్పాడట. దాంతో పార్వతీదేవి పశువులు కాచే గొల్లబాముగా మారి ఇక్కడికి వచ్చిందంట. ఆ సమయంలో కృతి, వాస అనే ఇద్దరు అసురులు అమ్మవారిని చూసి తమని వివాహమాడమంటూ వేధించడంతో పార్వతీదేవి ఆ రాక్షసుల్ని సంహరించిందట. అప్పుడు పార్వతీదేవికి కలిగిన దాహాన్ని తీర్చేందుకు, ఆగ్రహాన్ని అదుపు చేసేందుకు పరమేశ్వరుడు ఇక్కడికి వచ్చి బిందుసాగర్ అనే సరస్సును సృష్టించి ఆ తర్వాత ఈ ప్రాంతంలోని మామిడి చెట్టు కింద స్వయంభూగా కొలువుదీరాడని కథనమండి. ఇక్కడ మీకు బిందుసాగర్ అనే సరస్సు గురించి చెప్పాను కదండి. ఆ సరస్సు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనం ఆలయం గురించి తెలుసుకుందాం. స్వామిని త్రిభువనేశ్వరుడిగా పిలిచే ఈ ఆలయంలో విమాన, జగమోహన, భోగమండప, నాట్య మందిరాలు ప్రధాన ఆకర్షణగా ఉంటాయండి.
అవే కాదండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా చిన్న చిన్న ఆలయాలు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మనం వ్యూ పాయింట్ నుండి చూస్తుంటే మనకు కనిపిస్తాయండి. ఈ చిన్న చిన్న ఆలయాల్లో మనకి పార్వతీదేవి, కార్తికేయుడు, గణేశుడు, గోపాలుడు, సూర్యదేవుడు, బలరాముడు, సహదేవుడు, కృష్ణుడు, ఇంకా చాలా శివలింగాలతో పాటు సత్యనారాయణ స్వామి గుడి కూడా కనిపిస్తుందండి. ఇక్కడ ఇంకో విశేషం ఏమంటే నందీశ్వరుడికి కూడా విడిగా ప్రత్యేక ఆలయం ఉంటుందండి. పూజలతో పాటు స్వామికి రోజు ఎనిమిది సార్లు వరి అన్నం, ఇతర పదార్థాలతో చేసిన నైవేద్యాల్ని నివేదిస్తారండి. వాటిని కూడా ఎప్పటికప్పుడు కొత్త కుండలతో తయారు చేస్తారు. అయితే ఆ వంటకాల పైన సూర్యుడి కిరణాలు పడకుండా జాగ్రత్త వహిస్తారనమాట. ముందుగా వండిన వంటకాల్ని సూర్యుడికి కొంచెం నివేదించిన తర్వాత సూర్యకిరణాలు వంటకాల మీద ఏమీ పడకుండా జాగ్రత్తగా గర్భగుడిలోకి తీసుకెళ్లి స్వామికి అర్చిస్తారు. అంతేకాదండి, రోజులో ఒక సమయంలో స్వామికి నివేదించిన ప్రసాదాన్ని పార్వతీదేవికి కూడా ప్రసాదంగా నివేదించడాన్ని ఇక్కడ చూస్తామండి. వీటన్నిటితో పాటు ఒడిశా సంవత్సరాది నాడు బంగుగా పిలిచే ఒక రకమైన గంజాయితో చేసిన పానీయంతో స్వామికి అభిషేకం చేస్తారండి. ఇక శివరాత్రి సమయంలో ఆలయం శిఖరంపై వెలిగించే మహాదీపాన్ని చూసేందుకు చాలా మంది ఇక్కడికి అంటే వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారండి. ఆ దీపాన్ని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఆ మహాదీపాన్ని దర్శించుకున్నాకే చాలా మంది ఉపవాస దీక్షను విరమిస్తారండి. అలాగే సంవత్సరానికి ఒకసారి నిర్వహించే చందనయాత్ర, విశ్వశాంతి యజ్ఞాన్ని చూసి తీరాల్సిందేనండి. ఈ ఆలయంలోకి పూరీ తరహాలో ఇతర మతస్థుల్ని అనుమతించరండి. అన్య మతస్థులు ఎవరైనా ఆలయాన్ని చూడాలనుకుంటే ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక దగ్గర నిల్చొని ఆలయాన్ని చూడొచ్చు. ఇది కేవలం ఒక ఆలయం కాదండి, ఇది భువనేశ్వర నగరానికి పేరును తెచ్చిన ఆలయం కూడా. ఇక్కడ ఉన్న లింగం స్వయంభూగా అంటే భూమి నుండి స్వయంగా ఉద్భవించిందని అర్థం అన్నమాట. లింగరాజు అంటే లింగ రూపంలో ఉన్న రాజు అనే అర్థం. ఇక్కడ శివుడు హరిహర రూపంలో ఉంటాడు. అంటే శివుడిలో విష్ణువు లక్షణాలున్నాయన్నమాట. ఇది శైవ వైష్ణవ ఆరాధన విధానాల మేళవింపు అని చెప్పవచ్చు. ఇక్కడ జరిగే పూజలు, అభిషేకాలు, నైవేద్యాలు అన్నీ ప్రత్యేకంగా ఉంటాయండి. పురాణాల ప్రకారం ఒకానొకసారి పార్వతీదేవి భూలోకంలో విహరిస్తూ ఓ అందమైన స్థలాన్ని చూసి అక్కడ శివుడు ఉండాలని కోరుకుందంట. అప్పుడే శివుడు లింగ రూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాడని చెప్తారు. అదే ఇప్పుడున్న స్థలం, అదే ఈ ఆలయం అండి. ఇంకో కథనం ప్రకారం విష్ణువు లింగ రూపాన్ని దర్శించేందుకు భూలోకానికి వచ్చినప్పుడు శివుడు విష్ణువుని తానే లింగరాజుడని ఆశీర్వదించాడంట. అందుకే ఆయన హరిహర రూపంగా పూజలు అందుకుంటున్నాడు అని చెప్తారనమాట.
ఇక్కడ శివలింగానికి ఉన్న పానపట్టం చాలా పెద్దదండి. భారతదేశం దేవాలయాల భూమి. ప్రతి రాయి, ప్రతి గోపురం, ప్రతి శిల్పం వెనుక ఒక కథ ఉంది. అలాంటి కథలతో నిండి ఉన్న ఆలయం లింగరాజు దేవాలయం. ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్ నగరంలో ఉన్న ఈ ఆలయం శివభక్తుల, విష్ణు భక్తుల ఆధ్యాత్మిక యాత్రకు అత్యంత పవిత్ర క్షేత్రం అండి. వీలు కుదిరితే ఈ ఆలయాన్ని భువనేశ్వర్ వెళ్ళినప్పుడు తప్పక సందర్శించండి. ఇక్కడ మీకు బిందుసాగర్ గురించి తర్వాత చెప్తాను అని చెప్పాను కదండి. ఇప్పుడు మనం చూస్తున్నదే ఆ బిందుసాగర్ సరస్సు అండి. ఈ సరస్సు గొప్పతనం గురించి తెలుసుకుందామా అండి? మనం వీడియోలో ఆలయ స్థల పురాణం గురించి చెప్పుకునేటప్పుడు ఈ బిందుసాగర్ గురించి చెప్పాం కదండి. మామూలుగా కాశీలో పితృతర్పణాలు వదలడం మామూలే కదండి. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ పితృతర్పణాలు వదలొచ్చని, అలా చేయడం వల్ల కాశీలో చేసినంత ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇక్కడ బిందుసాగర్ సరస్సులోని నీటికి అనారోగ్యాలు నయం చేసే శక్తి ఉందని నమ్ముతారండి. అంతేకాదండి, స్వామికి రోజు ఈ నీటితోనే అభిషేకం చేస్తారు. ఇప్పుడు మనం ఈ బిందుసాగర్ గురించి తెలుసుకుందాం కదండి. ఇప్పుడు మనం భువనేశ్వర్లోని రాజారాణి ఆలయంకి వెళ్ళిపోదాం పదండి. ఈ రాజారాణి ఆలయం ఒక సుందరమైన ప్రసిద్ధ ఆలయం అండి. ఇది పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది. దీనిని ప్రేమ దేవాలయం అని కూడా అంటారండి. ఎందుకంటే ఈ ఆలయాన్ని ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. శిల్పాలు, ఆలయ గోడలపై ఉన్న చిత్రాలు చాలా అందమైన అద్భుతమైన నిర్మాణ శైలిని తెలియజేస్తాయండి. ఇది భువనేశ్వర్లోని ముఖ్యమైన పర్యాటక కేంద్రాల్లో ఒకటనమాట. ఇది పదకొండవ శతాబ్దంలో నిర్మించారు కదండి. ఇది ఒకప్పుడు ఇంద్రేశ్వర ఆలయంగా పిలువబడేదండి. ఈ దేవాలయం కుడ్యాలపై ఉన్న శృంగార శిల్పాల కారణంగా స్థానికులు ఈ ఆలయాన్ని ప్రేమాలయంగా పిలుస్తారనమాట. ఈ ఆలయం ఎత్తైన తిన్నెపై పంచరథ శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయంలో గర్భగుడి, జగన్మోహన్ మండపం ఉంటాయండి. ఈ ఆలయానికి మడ్డి ఎరుపు, పసుపు ఇసుకరాళ్లను ఉపయోగించారు. ఈ రాళ్లను స్థానికంగా రాజారాణి అని పిలుస్తారు. ఈ దేవాలయం గర్భగుడిలో ప్రస్తుతం ఎటువంటి విగ్రహాలు లేవండి. ఆలయ నిర్మాణం ఆధారంగా ఇది శివాలయంగా నిర్ధారించారనమాట. అంతేనండి. ఈ ఆలయంలోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలండి. ఒక్కొక్కళ్ళకి ఇరవై ఐదు రూపాయల చొప్పున టికెట్ ఉంటుందన్నమాట. అది తీసుకొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక అక్కడ ఏమీ దేవుడు ఉండడండి. మన ఊరికనే చూసి రావడమే అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది నిరుత్సాహపడతారు. ఎందుకంటే భగవంతుడు లేడే, అనవసరంగా వచ్చామని. కానీ ఆలయ గోడలపై ఉన్న శిల్పాలు, చుట్టూ ఉన్న అందమైన మొక్కలు మనల్ని చాలా ఆహ్లాదపరుస్తాయండి. దానికోసమైనా ఇక్కడికి వెళ్ళి చూడొచ్చు అనమాట.
ఇది లింగరాజ ఆలయానికి దగ్గరగానే ఉంటుందండి. భువనేశ్వర్ వెళ్ళి లింగరాజ ఆలయాన్ని సందర్శించినప్పుడు ఇక్కడికి వెళ్ళి కూడా తప్పకుండా చూడండి. మేము లోపలికైతే వెళ్తున్నాం కానీ లోపల ఏమీ ఉండదండి. ఒకసారి మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో లోపలికి వరకు వెళ్ళి వీడియో తీసాను అనమాట. మీరు కూడా నాతో వచ్చేసి ఒకసారి లోపల చూడండి. భువనేశ్వర్ పట్టణం నిండా ఎన్నో పురాతనమైన ఆలయాలు ఉంటాయండి. మనకన్నీ పక్క పక్కగానే ఉంటాయన్నమాట ఇంచుమించుగా. ఒకసారి భువనేశ్వర్ వెళ్తే ఈ పురాతనమైన ఆలయాలన్నీ చూడొచ్చండి. మనం ఒక్క రోజులోనే చాలా వరకు చూడొచ్చు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఓపిక ఉంటే ఒకసారి భువనేశ్వర్ వెళ్ళండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఆలయం లోపలికి వెళ్ళామా, అక్కడ ఏం లేదు, చూసేసి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాం అనమాట. కాకపోతే లోపల ఏముందా అని చూడాలని మనకి కుతూహలంగా ఉంటుంది కదండి, అందుకే వెళ్ళాం. Thanks for watching. Subscribe my channel.